Welcome to K N channel. Kovvur విశేషాలకు స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యక్తులకు కొమ్ము కాస్తూ విద్యుత్ స్మార్ట్ మీటర్లను తీసుకువచ్చి ప్రజలపై పెనుభారాన్ని మోపుతున్నాయని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఆదాని సంస్థతో విద్యుత్ ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని, విద్యుత్ స్మార్ట్ మీటర్లను బిగించడం తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ కొవ్వూరు నియోజకవర్గంలో చాగల్లు గ్రామంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో గత ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు ఆదానితో ఒప్పందం కుదుర్చుకొని రాష్ట్రంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లకు ఆమోదం తెలిపారని, నేడు అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధాని నరేంద్ర మోడీ చెప్పినట్లు చేస్తూ స్మార్ట్ మీటర్లను బిగింపుకు అంగీకరించడం దుర్మార్గమని అన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల బిగింపు వలన రాష్ట్ర ప్రజలపై రెండు లక్షల కోట్ల ఆర్థిక భారం పడుతుందన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే ఆదాని సంస్థతో స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
చాలా వరకు కమర్షియల్ కాంప్లెక్స్లకి స్మార్ట్ మీటర్ బిగించడం జరిగింది. ఈ స్మార్ట్ మీటర్లకు అనేది ఆదానికి సంబంధించినటువంటి సంస్థ ఇది. ఆదాని అంటే నరేంద్ర మోడీ గారి యొక్క బినామీ. ఈవేళ దానితోటి అగ్రిమెంట్ చేసుకున్నందుకు మన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో చేసుకున్నాడు. అప్పుడు ఆయనకి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఆదాని లంచం ఇచ్చి ఒక ఇరవై ఐదు సంవత్సరాలకే అగ్రిమెంట్ చేయడం జరిగింది. దానివల్ల ప్రజల మీద పడే భారం ఎంత అంటే ఒక లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడుతుంది. ఈ ఆదాని అనేవాడు అమెరికాలో ఇండియాలో పెట్టుబడి పెట్టి మీకు అధిక లాభాలు ఇస్తానని అమెరికాలో ఉన్న డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు అతను వసూలు చేసి ఆ డబ్బు ఇండియా పట్టుకొచ్చి ఇలా లంచాలు ఇచ్చి సోలార్ పవర్ పెట్టి కార్యక్రమం చేస్తే అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఏంటి ఇంత డబ్బు కలెక్ట్ చేసి పట్టిపోయాడు, ఏం చేస్తున్నారంటే ఇండియా వచ్చి ఎంక్వైరీ చేస్తే జగన్కి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చాడని తేలింది. వెంటనే ఫెడరల్ బ్యూరో కోర్టులో అమెరికాలో జగన్ మీద ఆదాని మీద ఇద్దరి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఆదాని అంటే ఎవడో కాదు, నరేంద్ర మోడీ బినామీ. ఈ ఆదానీని జగన్ని జైల్లో ఎత్తే, ఆదానిని జైల్లో పెడితే నరేంద్ర మోడీ వేసినట్టే కాబట్టి నరేంద్ర మోడీ వెళ్ళి ట్రంప్ కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా పక్కన పెట్టించడం జరిగింది. అదే ఆదానికి మన రాష్ట్రంలో ఈ స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమం మొదలెట్టింది చంద్రబాబు నాయుడు. ఈవేళ ఒక నరేంద్ర మోడీ ఏం చెప్తే అదే ఒక ఒక బానిసలా పడి ఉన్నాడు, అతను ఎదిరించే సత్తా లేదు. అందు గురించి ఈవేళ మన రాష్ట్రంలోనే ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా బీజేపీ పరిపాలిత రాష్ట్రాల్లో ఎక్కడా స్మార్ట్ మీటర్లు లేవు. తెలంగాణలో వాళ్ళు కూడా స్మార్ట్ మీటర్లు ఒప్పుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు ఈ స్మార్ట్ మీటర్లు మన మీద రుద్దుతున్నాడు. ఈ స్మార్ట్ మీటర్లు అంటే స్మార్ట్ ఫోన్ లాగే ఛార్జింగ్ అయిపోతే ఆగిపోద్ది, మళ్ళీ ఛార్జింగ్ చేసుకోవాలి. అర్ధరాత్రి ఛార్జింగ్ అయిపోతే అంతే, మళ్ళీ మీరు ఛార్జింగ్ చేసుకోవాలంటే నైట్ అవ్వదు. అలాగే పెళ్ళిళ్ళు జరిగితే మధ్యలో అయిపోతే ఇంక అయిపోయినట్టే. ఈ రకంగా బాధ పెట్టి మొన్న పేపర్లో చూసాం, సామాన్యులకు కూడా నెల నెల పదివేలు వచ్చి బిల్లు ఓడి ఓడికి పది లక్షలు, అలాగే.
క్లోజప్ వస్తుందా?
వచ్చారు వచ్చారు వచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవర్ భద్రంధర, నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. ఈరోజు కొవ్వూరు నియోజకవర్గం చాగల మండలంలో చాగల గ్రామంలో వచ్చామండి. ఇక్కడ రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్మార్ట్ మీటర్లని కరెంట్ మీటర్లు కొత్తగా బిగిస్తున్నారండి. ఆ ఏంటో వెళ్ళే వాళ్ళకి వచ్చేవాళ్ళు కూడా తెలియట్లా. బడా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది కానండి, ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఎవరో తెలియట్లేదండి. ఎందుకనంటే ఆ స్మార్ట్ మీటర్ ఉన్నదే సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకుంటే పనిచేసే మీటర్లు అండి అవి. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ప్రవేశపెట్టిందండి. మామూలుగా అయితే ఒక నెల రోజుల తర్వాత మన కరెంట్ బిల్లు కడతామండి, ఎంత వచ్చిందో చూసుకుని. కానీ ఇప్పుడు నెల రోజుల ముందే డబ్బులు దొబ్బేస్తున్నారండి. అలా ఎంత కాల్చుకుంటున్నాం ఏంటి తెలుస్తుందా కనీసం? దాంట్లో ఏదో ఛార్జీలు అంటారు, ఏదో ఛార్జీలు అంటారు, ఎంత బారేస్తున్నారండి. అవి వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫుని గట్టిగా మేము డిమాండ్ చేస్తున్నామండి. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇదే లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టేయండి, ఎవరైనా ఇంటికి వస్తే లాగేసుకోండి అని చెప్పి చెప్పారండి. మరి ఇప్పుడు అదే లోకేష్ గారు మరి ఎందుకు ఖండించట్లేదండి? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలు కూలి పనికో ఏదో ఉద్యోగస్తులు వెళ్ళి సాయంత్రానికి వస్తారండి. సాయంత్రానికి వచ్చిన తర్వాత ఏదో అలసిపోయి వచ్చిన తర్వాత పడుకుంటారండి. ఆ టైంలో రీఛార్జ్ అయిపోద్ది. ఇంకా పగలంతా చేసిన కష్టం నైట్ పడుకున్నప్పుడు కూడా రిలాక్స్ అవ్వడానికి అవకాశం లేదండి. ఇది మళ్ళీ ఈ సిస్టమ్ మూడు స్లాబ్ల కింద పెట్టారండి. మూడు రకాల రేట్లు అండి. ఉదయం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, నైట్ ఒక రేటు. నైట్ రేటు నైట్లో మాత్రం ఎక్కువ బాధేస్తారండి నైట్. ఎందుకంటే అప్పుడే కదా కామన్ మంది వచ్చి పడుకునేది. అప్పుడు కూడా సుఖ సంతాలు లేకుండా జరుగుతుందండి. ఇలాంటి అన్యాయాలు ఆపాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అండి. రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి శర్మారెడ్డి గారు సీఎం అవుతారని మా ఆశాభావం అండి. ఈ కాంగ్రెస్ పార్టీతోనే మనుగడ ఉంటుందని మేము ఇంకొకసారి ప్రజలందరికీ గుర్తు చేస్తున్నామండి.
మేము ఇంకా రానున్న రోజుల్లో ఈ స్మార్ట్ మీటర్లే కాదు, దేనికైనా మేము సిద్ధంగా ఉన్నామండి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకుని.